హలో ఫ్రెండ్స్, కమల్ హాసన్ వెంటనే అరెస్ట్ చేయాలి, తమిళనాడులో ఆందోళనలు. అసలు ఏం జరిగిందో తెలుసా? కమల్ హాసన్తో పాటు హీరో శివకార్తికేయన్ కూడా అరెస్ట్ చేయాలని తమిళనాట ఆందోళన నిర్వహిస్తున్నారు. దానికి కారణం అమరన్ మూవీ కావడంతో సినిమాని బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కోలీవుడ్లో యంగ్ హీరో శివకార్తికేయన్ నటిస్తున్న అమరన్ సినిమా భారీ స్థాయిలో రూపొందుతుంది. రంగూన్ దర్శకుడు రాజ్ కుమార్ పెరియస్వామి ఈ సినిమాని డైరెక్ట్ చేస్తుండగా శివకార్తికేయన్ సరసన నటి సాయిపల్లవి హీరోయిన్ నటించింది. ఇక మూవీని కమల్ హాసన్ రాజ్ కమల్ ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. అంతేకాదు, జీవి ప్రకాష్ కుమార్ ఈ చిత్రాన్ని సంగీతం అందించారు. త్వరలో ఈ సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అయితే తాజాగా ఈ మూవీ చిక్కుల్లో పడింది. వీరమరణం పొందిన సైనికుడు ముకుందన్ జీవిత ఆధారంగా అమరన్ సినిమా తెరకెక్కుతుంది. రీసెంట్గా హీరో శివకార్తికేయన్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టీజర్ను విడుదల చేశారు. ఈ టీజర్ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉండగా అదే రేంజ్లో వివాదాస్పదం కూడా మారింది టీజర్. ఈ టీజర్లో వివాదాస్పద సన్నివేశం ఉందనే కారణంతో సినిమాని నిషేధించాలని తమిళనాడు పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ తరపున నిన్న నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. అమరన్ టీజర్లో కాశ్మీరీలు ముస్లింలను ఉగ్రవాదులుగా చిత్రీకరించే దృశ్యాలు ఉన్నందున నిషేధించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా సామరస్యంగా జీవించే హిందువులు ముస్లిమ్స్ మధ్య విద్వేషాలు సృష్టించేలా ఈ సినిమాలో సన్నివేశాలు ఉన్నాయని అంటున్నారు. దీంతో అమరన్ సినిమా రిలీజ్కి అడ్డంకులు తప్పేలా కనిపించడం లేదు. అంతేకాదు, టీజర్కి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతమయ్యాయి. తమిళనాడు వ్యాప్తంగా జరిగిన నిరసనలు అమరన్ హీరో శివకార్తికేయన్తో పాటు నిర్మాత కమల్ హాసన్, దర్శకుడు రాజ్ కుమార్ పెరియస్వామిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన ఉధృతం చేయడంతో పాటు వారి దిష్టిబొమ్మను రోడ్డుపై దహనం చేసేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకుని ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. దీంతో తిరుచిలో ఉత్కంఠ నెలకొంది.